త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ. ప్రపంచంలో ఏ శివాలయానికి వెళ్ళి పూజ చేయించుకున్నా త్రిపురాంతకేశ్వరునికి సంబంధించిన ఈ మంత్రాన్ని ఉచ్చరించాలి. మరి ఇంత గొప్ప ఆలయంలో ఆ పరమేశ్వరుడు ఎలా ఉంటారు? ఆ స్వామిని కల్లారా చూడాలంటే ఎంత అదృష్టం ఉండాలి. అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఆ స్వామి వారిని చూపిస్తాను. అలాగే Tripurantakam గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలోని కుమారగిరిపై రాక్షస ఆగమన ప్రకారం నిర్మించబడినటువంటి ఆలయాన్ని చూపిస్తాను. ఇక్కడే రహస్యంగా అంతు చిక్కని రహస్యాలను దాచిన ఒక చీకటి గృహ కూడా ఉంది. ఆ గృహ కూడా నేను మీకు చూపిస్తాను. ఎవరు మిస్ అవ్వకండి, స్కిప్ చేయకండి. అలాగే నా పైన మన ఛానల్ పైన మీకు ఎలాంటి అభిప్రాయం ఉందో నాకు తెలియదు, కానీ మన ఛానల్ ఆధ్వర్యంలో ప్రత్యంగిరాదేవి హోమం జరపబడుతుంది. కేవలం 1001 రూపాయకే. మీ పేర్లు గోత్రనామాలతో ఈ హోమం జరిపించి ఆ హోమానికి సంబంధించిన పూర్తి వీడియో కూడా నేను మీ మొబైల్కి వాట్సాప్లో పెడతానండి. ప్రసాదంగా 2 రుద్రాక్ష పండ్లు, ఒరిజినల్ రుద్రాక్ష పండ్లు అండి, రుద్రాక్షలు కాదు, రుద్రాక్ష పండ్లు, చెట్టు కాసిన రుద్రాక్ష పండ్లనే నేను మీకు పంపుతాను. అలాగే పూజలో ఉంచినటువంటి కంకణాలు 4, అంటే చేతిదారాలు, కాశీదారాలు అని పిలుస్తాం కదా, అవి వాటికి పూజ చేయించి పంపుతాను. విభూతి ప్రసాదం కూడా పంపడం జరుగుతుంది. పూర్తి వివరాలు వీడియో చివరిలో పెడతాను, చూసి త్వరగా నమోదు చేసుకోండి, ఆలస్యం చేయకండి. కొద్ది మందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హాయ్ వ్యూవర్స్, నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు Praveen Telugu Traveller ఛానల్. ప్రస్తుతం అయితే నేను ప్రకాశం జిల్లా త్రిపురాంతకంలో ఉన్నానండి. శ్రీశైలానికి తూర్పు ద్వారంగా విరాజిల్లుతున్న త్రిపురాంతక క్షేత్రం శైవ శాక్తేయ ఆలయాల్లో అతి పురాతనమైనది. శాక్తేయ ఆలయాలు అంటే చాలా మందికి తెలియదు కదా, దైవిక శక్తిని లేదా ఆదిశక్తిని ఆరాధించే ఆలయాలు. పురాణాల ప్రకారం త్రిపురాసుర సంహారం జరిగి రాక్షస ఆగమన ప్రకారం శ్రీచక్ర పీఠంపై నిర్మితమైన ఏకైక శివాలయమే ఈ త్రిపురాంతక క్షేత్రం. ఇక్కడ వేద విశ్వవిద్యాలయం నడిపినట్లుగా శాసనాల ద్వారా మనకు తెలుస్తుంది. త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ అంటూ నిత్యం రుద్రం వల్లే వేస్తూ ఉంటాం. ప్రపంచంలో ఏ శివాలయానికి వెళ్లి పూజ చేయించుకున్నా త్రిపురాంతకేశ్వరునికి సంబంధించిన ఈ మంత్రాన్ని ఉచ్చరించాల్సిందే. Tripurantakam గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలోని కుమారగిరిపై TripurantakeswaraSwamy స్వయంభుగా వెలిశారు. ప్రపంచంలో ఏ ఆలయంలోకి ప్రవేశించాలన్నా తూర్పు ఉత్తర ద్వారాల ద్వారా దర్శనానికి వెళ్తారు. ఇది ఈ క్షేత్రం రాక్షస ఆగమన ప్రకారం నిర్మించబడడంతో దక్షిణ ద్వారం అంటే నైరుతి ప్రవేశం ఉంటుంది, ఆలయం లోపలికి ప్రవేశం. ఇక శ్రీచక్ర ఆకారంలో శక్తిపీఠాల ఆలయాలను నిర్మిస్తుండడం ఆనవాయితీ కాగా త్రిపురాంతకేశ్వరునికి ఆలయం శ్రీచక్ర పీఠంపై నిర్మితం కావడం చేత ఆలయానికి ప్రత్యేక విశిష్టత ఉంది అని చెప్పచ్చు. వైష్ణవ శైవ ఆచారాల మేళవింపు కలిగిన ఈ ఆలయం శ్రీశైల ఆలయం కంటే అతి ప్రాచీనమైనది. స్వామి ద్వారం వద్ద ఉన్న ద్వారపాలకులైన భద్రుడు, వీరభద్రుడు శిల్ప నైపుణ్యతకు పెట్టిందే పేరు. కావాలంటే మీరే చూడండి. స్వామికి ఉత్తరాన ఉత్తర వైపుగా సిద్ధేశ్వరి తల్లి డమరుకం చేతపూని భక్తులకు దర్శనమిస్తుంది. మరొక విషయం ఏంటంటే ఈ క్షేత్రం శ్రీశైల ఆలయాల కంటే కూడా అతి ప్రాచీనమైనదండి. ఇందాక చెప్తూ తడబడ్డాను.
అందుకే చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ నుంచి శ్రీశైలానికి వెళ్లేందుకు ఒక బిల మార్గం కూడా ఉంది. పూర్వం మునులు ఈ దారిని వినియోగించినట్టుగా వేదాల్లో పేర్కొన్నారు. అంటే ఈ గుహ ద్వారానే వెళ్లి శ్రీశైల క్షేత్రం చేరుకునేవారు. ఎటు చూసినా కూడా శిల్ప సంపదే. 7వ శతాబ్దంలోని కాకతీయుల కాలంలో నిర్మాణం జరిగిన అతి ప్రాచీన ఆలయం ఈ త్రిపురాంతక క్షేత్రం. ఆలయ పరిసరాల్లో శిల్ప సంపద శోభయామానంగా దర్శనమిస్తుంది. ఆలయానికి వేసిన రంగులను ఇటీవల తొలగిస్తుండడంతో సహజత్వం కలిగిన శిల్ప సంపదతో పాటు గోడలపై శాసనాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. పాపనాశనం, అంగారేశ్వర, మూలస్థానేశ్వర, సోమేశ్వర, ఖడ్గేశ్వర, కన్యసిద్ధేశ్వర, కేదారేశ్వర, మల్లికార్జున, కపిలేశ్వర, గౌరేశ్వర, ఉత్తరేశ్వర ఏకాదశ రుద్రస్థానాల మధ్య త్రిపురాంతకేశ్వరుడు స్వయంభుగా వెలిశారు. ఈ ఆలయానికి నాలుగు వైపులా ఉన్నటువంటి సోపానాలు నేడైతే కనుమరుగయ్యాయని చెప్పచ్చు. ఇక అమ్మవారి విశిష్టత కూడా మనం తెలుసుకుందాం. పాహిమాం BalaTripurasundari దేవి TripurantakeswaraSwamy ఆలయానికి కిలోమీటర్ దూరంలో చిదగ్నిగుండంలో BalaTripurasundari దేవి ఆలయం అయితే అమ్మవారు అయితే వెలిచారండి. ఇక్కడ అమ్మవారు వెలిసినటువంటి ఈ క్షేత్రంలో ఒక బావిలో అమ్మవారు స్వయంభుగా వెలిచారు. నేను కూడా వెళ్ళి దర్శించుకున్నానండి, అద్భుతం. అయితే మనం అమ్మవారిని చూడడానికి కుదరదు. అమ్మవారు వెనుక వైపు తిరిగి ఉంటారు. ముందు వైపుగా మనకు భక్తుల సౌకర్యార్థం అమ్మవారి విగ్రహం ప్రతిష్ఠ చేయడం అయితే జరిగింది. ఇక లలిత సహస్రనామంలో అమ్మవారిని కదంబ వనవాసినిగా పిలుస్తారు. సమస్త శక్తి దేవతలకు BalaTripurasundari దేవి ప్రథమ మూలం. నిర్గుణాకారంలో అమ్మవారు వెనక్కు తిరిగి ఉంటారు. దీంతో భక్తుల దర్శనార్థం అమ్మవారికి ముందు మరో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేశారు. చెరువు కట్ట వెంట ఉన్న కదంబ చెట్లు కాశీలో మాత్రమే ఉన్నట్లు చారిత్రక ఆధారాలు చెబుతున్నాయి. మళ్ళీ ఇక్కడ మాత్రమే ఉంటాయండి ఈ కదంబ వృక్షాలు. ఇక స్థల పురాణం విషయానికి వస్తే త్రిపురాసుర సంహారం గురించి చెప్పుకోవాలి. తారకాసురుడు పూర్వం దేవతలను, దేవుళ్లను, ఋషులను బాధిస్తూ ఉంటే ఆ శివకుమారుడైన కుమారస్వామి తారాసురుని మెడలోని ప్రాణలింగాన్ని ఛేదించి ఆ రాక్షసుని సంహరించారు. ఈ యుద్ధంలో అలసినటువంటి శరవణభవుడు ఆదిశైలం అనే పేరున్న ఈ పర్వతంపై విహరించటం వలన కుమారగిరి అనే పేరు వచ్చింది. తారకాసురుని ముగ్గురు కొడుకులు తారాక్షుడు, విద్యున్మాలి, కమలాక్షుడు. వీరినే త్రిపురాసురులు అంటారు. తండ్రి మరణానికి ప్రతీకారం తీర్చుకోవటానికి ఈ ముగ్గురు మూర్ఖులు కూడా శుక్రాచార్యుల వారి అనుజ్ఞతో బ్రహ్మ కోసం ఘోర తపస్సు చేశారు. బ్రహ్మదేవుల వారి కోసం ఆయన ప్రత్యక్షం కాలేదు. పంతం పెరిగి ఒంటి కాలిపైన నిలబడి తీవ్ర తపస్సు చేస్తే లోకాలు తల్లడిల్లిపోయాయి. బ్రహ్మదేవుల వారు ప్రత్యక్షమై వరం కోరుకోమని ఆజ్ఞాపించారు. ఎవరి చేతిలోనూ చావు కలగకూడదని వరం కోరుకున్నారు వీళ్ళు ముగ్గురు కూడా. పుట్టినవాడు చావాల్సిందే కనుక ఎలా చావాలనుకుంటున్నారో మాత్రం చెప్పండి అని అడిగారు. తాము ఆకాశంలో 3 పురాలను కట్టుకుని 1000 ఏళ్లు జీవించిన తర్వాత ఆ 3 పురాలు వరుసగా ఒకే చోట చేరినప్పుడు ఒకే బాణంతో ఆ త్రిపురాలను ఛేదించిన వాని చేతిలోనే తమకు మృత్యువు రావాలని కోరుకున్నారు వాళ్ళు ముగ్గురు కూడా. అందుకు బ్రహ్మదేవులు వారు సరే అన్నారు. తారాక్షుడు బంగారం, విద్యున్మాలి వెండితో, కమలాక్షుడు ఇనుముతో చేయబడిన పురాలను కట్టుకుని దేవతలను మునులను బాధిస్తూ ఉండేవారు. అందులో ఉంటూ వాళ్ళంతా కూడా దేవతలు మునులు వీళ్ళంతా కూడా పరమేశ్వరుని ప్రార్థించారండి. అప్పుడు ఆయన త్రిపురాసురులను చంపాలంటే అపూర్వమైన రథం, అపూర్వ బాణాలు అవసరమని చెప్పారు. వీళ్ళు శ్రీహరిని ప్రార్థిస్తే ఆయన విశ్వకర్మకు ఆదేశం ఇచ్చి అపూర్వ బాణాలను సృష్టింపజేశారు. విశ్వకర్మ గారు జగత్తు తత్వంతో రథాన్ని, వేదం తత్వంతో గుర్రాలను, నాగతత్వంతో పగ్గాలను, మేరు శకరం తత్వంతో ధనస్సును, వాసుకి తత్వంతో వింటినారిని, సోమ విష్ణు వాయు తత్వాలతో బాణాలను తయారు చేసి ఇచ్చారు. బ్రహ్మదేవులు వారు రథసారథి అయ్యారు. ఆ దివ్య రథాన్ని చూసి సంతోషించి శివుడు అధిరోహించి త్రిపురాసుర సంహారానికి బయలుదేరారు. ఇక ఆ పరమేశ్వరులే స్వయంగా బయలుదేరారండి వాళ్ళ ముగ్గురిని చంపడానికి. త్రిపురాంతకేశ్వర ఆవిర్భావం ఇంత చేసిన త్రిపురాసురుల తపోబలం వలన, మయుడి నిశ్చల తత్వం వలన ఆ దివ్యరథం భూమిలోకి కుంగిపోయింది. గుర్రాలు నిలవలేకపోయాయి, ధనుస్సు పనిచేయలేదు. రుద్రుడు విశ్వకర్మను పిలిచి సమర్థమైన రథం నిర్మించలేకపోయి సమర్థవంతమైనటువంటి రథం నిర్మించలేకపోయినందుకు కోప్పడ్డారండి. ఆయన సిగ్గుతో తల వంచుకొని వెళ్ళిపోయారట. ఇక పరమేశ్వరుల వారు అంతర్ముఖుడయ్యారు. పరదేవతను ఆత్మలో ధ్యానించారు. లీలా వినోదిని బాల త్రిపురాసుందరిగా ఆమె ఆవిర్భవించింది. ఆ శివయ్య ధనస్సులో ప్రవేశించింది. అమ్మవారి తోడ్పాటుతో రుద్రుడు బాణం ఎక్కుపెట్టారు. దేవతలు అప్పుడు నమస్తే రుద్ర మన్యవ ఉతోత ఇషవే నమః అని స్తుతించారు. త్రిపురాలన్నీ ఒకే సరళ రేఖలోకి చేరాయి. రుద్రబాణంతో అవి ఒకేసారి ధ్వంసమైపోయాయి. త్రిపురాలన్నీ కూడా ఒకే సరళ రేఖలోకి చేరాయి. రుద్రబాణంతో అవి ఒకేసారి ధ్వంసమయ్యాయి. బాగా గుర్తుపెట్టుకోండి. దేవమునులు సంతోషించారు. BalaTripurasundari దేవి ధనుస్సు నుంచి బయటికి వచ్చింది. శివుడు ఆమె సాయాన్ని ప్రస్తుతించారు. ఆమె కృతజ్ఞతతో త్రిపురాసుర సంహారం చేసిన రుద్రుడు ఎక్కడ ఉంటే తాను అక్కడే ఉండి ఆయన్ను సేవిస్తాను అని ఆయన అనుగ్రహాన్ని కోరింది. ఇక ఆ పరమేశ్వరుడు వెంటనే సమాధి స్థితిలోకి వెళ్లారు. ఆయన పాదాల దగ్గర ఉన్న స్థలం ద్రవించడం ప్రారంభించింది. పెద్ద గుంట ఏర్పడి నీరు లోపలి పొరల్లోకి ప్రవహించింది. ఆ గుంటలోనే ఆయన వైడూర్యలింగంగా ఆవిర్భవించారు. వైడూర్య లింగానికి పైభాగాన బ్రహ్మదేవుల వారు దివ్యజల లింగాన్ని ప్రతిష్ఠించారు. ఇక్కడ జలలింగానికి చేసిన అభిషేక ద్రవ్యంలోని ద్రవ్య చిత్త దోషాలు పైభాగంలోనే లయమై లోపల ఉన్న త్రిపురాంతకేశ్వరునికి చేరుతుంది. త్రిపురాంతకేశ్వరుడు ఆవిర్భవించిన ఈ దివ్య ప్రదేశమే కుమారగిరి, ఆదిశైలం, అరుణాచలం, కుమారచలం, లేబ్రాయపు కొండ అని పేర్లు ఉన్నాయి. తారకాసుర సంహారం చేసిన తర్వాత కుమారస్వామి ఇక్కడ రహస్య ప్రదేశంలో తపస్సు చేస్తూ ఉన్నారు ఇప్పటికి కూడా. ప్రతి పౌర్ణమి రోజున పార్వతీదేవి, ప్రతి అమావాస్య రోజున పరమేశ్వరుడు వచ్చి తమ కుమారుడైన కుమారస్వామిని చూసిపోతూ ఉంటారని శివపురాణంలోని ఒక శ్లోకం కూడా తెలియజేస్తుందండి. అమావాస్య దినే శంభు స్వయం గచ్చతి తరహ, పౌర్ణమాసి దినే పార్వతీ గచ్చతి ధ్రువం, ఇలా ఒక శ్లోకం కూడా ఉంది. ఇక మహాసర్పం గురించి ఒక విషయం అయితే చెప్పాలి. ఇక్కడ కొంతమంది చెప్పేదాని ప్రకారం మన పురాణాల్లో ఇట్లా కొన్నిట్లో రాసి ఉంటారు కదా, వాటి ప్రకారము బాలత్రిపుర సుందరీదేవి ఆలయం చెరువు కట్టపై ఒక పుట్ట ఉంటుంది. అందులో విశేషమైన సర్పం ఒకటి ఉంటుంది. సంతానార్థులు, నాగదోషం ఉన్నవారు ఈ పుట్టకు పొంగలు సమర్పిస్తారు. ఇందులోని పాము రాత్రివేళ అమ్మవారి చిదగ్నిగుండం చేరి సేవ చేసి తిరిగి వస్తుందట. అమ్మవారి గుడికి దగ్గరే ఉండే తెల్లని గుండ్రాయిని ఈశ్వరుని తలగుడ్డ అంటారట. ఇది మహత్వం కల శిల అని చెప్తూ ఉంటారు. ఇప్పుడు చెరువులో కూరుకుపోయి కనిపించడం లేదు, కానీ ఒకప్పుడు అయితే ఉండేది. ఇక Tripurantakam అని Tripurantakam శివుడికి పడమరగా 13 కిలోమీటర్ల దూరంలో ఒక కొండ, దానికి పశ్చిమంగా ఒక ద్వారం ఉన్నాయి. అక్కడ 40 అడుగుల దూరంలో మండే కాంతులు అని పిలుస్తారు ఆ ప్రదేశాన్ని. అక్కడి మామిడి పండు ఆకారంలో ఉన్న రాళ్లను గుడ్డలో వేసి మూట కట్టి అది ఎర్రగా మారుతుందట ఆ గుడ్డ. ఆ గుడ్డను పాలల్లో వేసి పాలు ఎర్రగా మారు పాలలో వేయగానే ఆ పాలను సాధన చేసేవాళ్ళు వారం రోజులు అదే విధంగా త్రాగితే వజ్ర సమాన శరీరులు అవుతారు అని, ఆయుస్సు పెరుగుతుంది అని రసరత్నాకారంలో నిత్యనాథ సిద్ధుడు రాశారు అని. మరొక విషయం బిలాలు విషయానికి వస్తే శివాలయానికి ఉత్తరాన కోకిల బిలం అనేది ఒకటి ఉందంట. సాధన చేసేవాళ్ళు శుచిగా అందులోకి ప్రవేశించి 40 అడుగుల లోపలికి వెళితే కోకిల ఆకారపు రాళ్ళు కనిపిస్తాయట. ఆ రాళ్లను తీసుకొని వాటి వెనుక నువ్వులు పెడితే అవి పగిలిపోతాయి. అప్పుడు ఆ రాళ్లను పాలలో వేస్తే పాలు నల్లగా మారతాయి. ఆ పాలను గొంతు నిండేదాకా తాగితే అప్పుడు దివ్య శరీరం పొంది తెల్ల జుట్టు ముడతలు పోయి, అంటే శరీరం ముడతలు పోయి తెల్ల జుట్టు పోయి రోగాలు లేని వాడై బ్రహ్మదేవుల 3 బ్రహ్మదినాలు జీవిస్తారట. మహాబలవంతుడై వాయువేగం కలుగుతుంది అని రసరత్నాకరంలోనే నిత్యనాథ సిద్ధుడు రాశారు అని చెప్తారండి. మహాబలవంతుడై వాయువేగం కూడా కలుగుతుంది అని అయితే రాయడం అయితే జరిగింది. ఇక గుండ్లకమ్మ నది తూర్పు కొండపై చంద్రమౌళీశ్వరాలయం ఒకటి ఉంది. దాని దగ్గరే కాశీకేశుడు, ఒక కోనేరు, నృసింహబిలం ఉన్నాయి. బిలంలో ప్రవేశిస్తే యోగసిద్ధి కలుగుతుంది, దానిలో నుంచి కాశీ వెళ్ళవచ్చు అని చెప్తారు. ఇలా ఈ త్రిపురాంతక క్షేత్రం గురించి ఎంతో మంది సిద్ధులు ఇలా అయితే రాయడం అయితే జరిగింది. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఉంటాయో లేదో మనకు తెలియదు, కానీ ప్రమాదంతో కూడుకున్నటివి, ఎవరు కూడా వెళ్ళవద్దు అటువైపుగా. ఎందుకంటే ఎక్కడైనా దేవాలయాలు ఉంటే దర్శించుకోవడానికి వెళ్ళండి, కానీ ఇలాంటి వాటికైతే వెళ్ళొద్దు దయచేసి. ఎందుకంటే నేను గూగుల్లో సెర్చ్ చేసి నాకు తెలిసిన, నేను గూగుల్ నుంచి తీసుకున్న సమాచారం మాత్రం మీకు చెప్తున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఈ వీడియోకి లైక్ కొట్టండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కు, ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ప్లీజ్ దయచేసి కామెంట్ పెట్టండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ పెట్టండి చాలు. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో మనం జరిపించబోయే ప్రత్యంగిరాదేవి హోమంకు వీలైనంత వరకు త్వరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవడానికి ట్రై చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం. తక్కువ మందికి ఉందండి సమయం, చాలా తక్కువ మందికి మాత్రం ఈ అవకాశం ఉంది. సమయం కూడా చాలా తక్కువ ఉంది. సరేనా? సరే. ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్. మీరు చూస్తున్నారు ప్రవీణ్ తెలుగు ట్రావెలర్ ఛానల్. ప్రస్తుతం మనం తిరుపతిలో ఉన్నామండి. తిరుపతిలో ఇప్పుడే మహామృత్యుంజయ హోమం అయితే అయిపోయింది. అయితే ఈ మహామృత్యుంజయ హోమం జరిగిన వెంటనే నెక్స్ట్ మన ఛానల్ ఆధ్వర్యంలో నెక్స్ట్ జరిపించే పూజ ప్రత్యంగిర హోమం అండి. అమ్మవారు రూపం, ప్రత్యంగిర అంటే అమ్మవారి రూపం అండి. సో ఈ ప్రత్యంగిర హోమము మే 20వ తేదీ అష్టమి రోజు జరుగుతుంది. అది కూడా భైరవకోన క్షేత్ర ఆవరణంలో. భైరవకోన క్షేత్ర ఆవరణంలో మనం ఇప్పటివరకు 2 పూజలు చేయించాము. మహాలింగార్చన, చండీ హోమం జరిపించాము. ఆ 2 పూజల్లో పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకున్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు మంచి జరిగింది అని చెప్పడంతో మళ్ళీ ఈసారి పూజా కార్యక్రమం అక్కడే పెడదామని అయితే నిర్ణయించుకోవడం అయితే జరిగింది. ఈ భైరవకోన క్షేత్ర పరిసర ప్రాంతాల్లోనే మనకు ఈ ప్రత్యంగిర హోమం అయితే ఉంటుందండి.
ఓం నమః శివాయ. భక్తులందరికీ కూడా ఈరోజు జరిగినటువంటి మహామృత్యుంజయ హోమ కార్యక్రమంలో భగవద్ అనుగ్రహం మీరందరూ కూడా పొందాలా అనేటువంటి ఆలోచనతో ఈరోజు మీ గోత్రనామములతో మీ పేర్లతో ఈ కార్యక్రమాన్ని ఇంతవరకు నిర్వహించడం జరిగింది. తద్వారా రేపు రాబోయే కార్యక్రమం ప్రత్యంగిర హోమం అమ్మవారికి ప్రీతికరంగా అమ్మవారికి సంబంధించిన కార్యక్రమం ప్రత్యంగిర హోమ కార్యక్రమం చెయ్యాలి అని చెప్పి సంకల్పం చేయడం జరిగింది. ప్రత్యంగిర అనేటువంటిది అమ్మవారి స్వరూపం. తర్వాత అమ్మవారికి నవదుర్గలు అని చెప్పి 9 పేర్లతో శ్రీశైలంలో కార్యక్రమం చాలా విశేషంగా జరుపుతూ ఉంటారు. ప్రథమం శైలపుత్రేతి, ద్వితీయం బ్రహ్మచారిణి, తృతీయం చంద్రఘంటేతి, కూష్మాండేతి చతుర్థకం, పంచమం స్కందమాతేతి, షష్ఠం కాత్యాయనే తథా, సప్తమం కాలరాత్రీశ్చ, నవమం అష్టమం మహాగౌరీ చ, నవమం సిద్ధిదా ప్రోక్త నవదుర్గా ప్రకీర్తితాః అని నవదుర్గలుగా ఈ 9 నామములు మనకు చెప్పబడి ఉన్నవి. ఈ 9 నామాల్లో ఉన్నటువంటి అంతరార్థమే ప్రత్యంగిర స్వరూపం. కాబట్టి ఈ ప్రత్యంగిర మాత అంటే ప్రత్యేకంగా మనకు అమ్మవారి స్వరూపంగానే ఇక్కడ మనకు చెప్పబడుతున్నది. కాబట్టి ఎవరూ కూడా ప్రత్యంగిర అనేటువంటి ఆ పేరును చూసి ఆ రూపాన్ని చూసి ఎవరూ కూడా భయపడాల్సిన అవసరం లేదు. తన బిడ్డల్ని తన కన్న తల్లి ఏ విధంగా రక్షిస్తుందో ఆ విధంగానే మనల్ని అందరినీ కూడా ప్రత్యంగిరామాత మనకుండే శత్రుబాధలు, మనకుండేటువంటి ఎదురుగా ఉన్నటువంటి శత్రువులు, మనకుండేటువంటి మనకు తెలియకుండా రాబోయేటువంటి ఆపదలు, మనకు తెలియకుండా వచ్చేటువంటి దరిద్రాలు ఇవన్నీ కూడా వాటి నుంచి మనల్ని తొలగించి వాటి నుంచి మనల్ని అందరినీ రక్షించి మనకు శత్రుబాధలు లేకుండా చేసే ఆ స్వరూపమే ప్రత్యంగిర అనేటువంటి నామధేయంతో ఇక్కడ మనకు అమ్మవారు పిలువబడుతున్నారు. కాబట్టి మనకు ఉండేటువంటి శత్రుబాధలు ఏవైతే ఉన్నాయో తెలిసి కానీ తెలియకున్నా కానీ అంతఃశత్రు లేదంటే బహిష్శత్రు అనేటువంటి ఈ సకల బాధల నుంచి కూడా మనల్ని రక్షింపజేసే ఆ స్వరూపమే ప్రత్యంగిరామాత. కాబట్టి అందరూ కూడా మేమే శత్రుబాధల నుంచి తొలగించుకునేదానికి అమ్మవారికి సంబంధించిన ఈ హోమ కార్యక్రమంలో మీరందరూ కూడా పాల్గొనండి. ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ కూడా పొందాలా అని చెప్పి ఇక్కడ మనకు మే 20వ తేదీ తర్వాత మంగళవారము, ఆ రోజు అష్టమి తిథి అయింది. కాబట్టి అష్టమి తర్వాత నవమి అనేటువంటివి అమ్మవారికి చాలా ప్రీతిపాత్రం. కాబట్టి భౌమవారాష్టమి అని చెప్పి ఆ రోజు పర్వదినం మనకు. కాబట్టి వైశాఖ మాసంలో పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి అష్టమి తిథి, పైగా మే 20వ తేదీ మంగళవారం రోజు మనకు రావడం జరిగింది. చాలా విశేషమైనటువంటి పర్వదినం. అటువంటి ఆ అమ్మవారికి సంబంధించిన మంగళవారము, అష్టమి తిథి ఇవి రెండూ కలిపి వచ్చినటువంటి ఆ యొక్క ఆ పర్వదినాన్ని పురస్కరించుకొని మనము ఈ ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని చెప్పి ప్రత్యంగిర హోమ కార్యక్రమం ఇక్కడ మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని రేపు రాబోయే అమ్మవారి యొక్క కొత్త నూతన తెలుగు సంవత్సరం, ఈ నూతన తెలుగు సంవత్సరంలో ఈ అమ్మవారి హోమ కార్యక్రమంతో మనము ఈ నూతన సంవత్సరంలోకి మీరందరూ కూడా అడుగు పెడుతూ ఉన్నారు. కాబట్టి నూతన సంవత్సరంలో మీ అందరికీ కూడా ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం, పైగా నవదుర్గల యొక్క అనుగ్రహం మీరందరూ పొందాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని మేము చేస్తూ ఉన్నాం. కాబట్టి భక్తులందరూ కూడా Praveen Telugu Traveller ఈ సబ్స్క్రైబర్స్ మీరందరూ కూడా ఈ ఛానల్ని మరింత ముందుకు తీసుకుని వెళ్ళాలని, పైగా మీ అందరూ కూడా ఈ ఛానల్ని ప్రోత్సహించాలని మీరందరూ కూడా మీ మీ పేర్లు నమోదు చేయించుకొని ఇక్కడ జరిగేటువంటి అమ్మవారి యొక్క అనుగ్రహం, ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మీరందరూ కూడా పొందాలని చెప్పి తెలియజేస్తూ సెలవు. తర్వాత ఈ కార్యక్రమం అంతా కూడా ముఖ్యంగా అమ్మవారికి త్రిముఖ దుర్గాంబ అనే క్షేత్రం ప్రకాశం జిల్లా భైరవకోనలో మనకున్నది. ఇటువంటి ఈ భైరవకోన త్రిముఖ దుర్గాంబ అనే అమ్మవారి సన్నిధానంలో మనము ఈ భైరవకోనలో ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కాబట్టి అక్కడ పరమ పవిత్రమైనటువంటి అమ్మవారి స్వరూపం, పైగా శివస్వరూపం ఇద్దరు కూడా స్వయంభూగా అక్కడ మనకు ప్రకృతి రమణీయతతో అక్కడ వారు ఏర్పాటు జరిగింది. వారు అక్కడ కొలువే ఉన్నారు. అటువంటి పరమశివుడు త్రిముఖ దుర్గాంబ అమ్మవారి సన్నిధానంలో ఈ యొక్క ప్రత్యంగిరామాత యొక్క అనుగ్రహం మనమందరం పొందాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని భైరవకోనలో మే 20వ తారీఖున మంగళవారము అష్టమి రోజు ఈ కార్యక్రమం చేయబోతున్నాం. కావున మీరందరూ కూడా మీ మీ పేర్లు నమోదు చేయించుకొని అమ్మవారి అనుగ్రహం మీరందరూ పొందాలని, అమ్మవారి ప్రసాదంగా మీకు తిరిగి అమ్మవారి యొక్క రక్షా కంకణములు మీ అందరికీ కూడా ఇవ్వబడతాయి. అమ్మవారికి అర్చన కార్యక్రమాలు అక్కడ జరిపి ఒక నాణెం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. ఈ నాణెమును మీరు మీ బీరువాలో పెట్టుకొని, లేదంటే దేవతా మండపంలో మీరు పెట్టుకొని పూజించవచ్చును. ఆర్థిక బాధలన్నీ కూడా ఉన్నవారందరూ కూడా ఈ ఆర్థిక బాధల నుంచి మీరు బయటపడతారు. శత్రుబాధలు ఉన్నవారందరూ కూడా శత్రుబారి నుంచి, శత్రువుల బారి నుంచి మీరందరూ కూడా బయటపడాలని, తద్వారా కుటుంబంలో పిల్లలందరికీ కూడా ఉన్నతమైన విద్య పిల్లలందరూ కూడా పొందాలని, విద్య పూర్తయిన వారు తొందరగా ఉన్నత ఉద్యోగాన్ని మీరందరూ కూడా పొందాలని, భార్యాభర్తల మధ్య అన్యోన్యత మీకు కలగాలని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా మీ మీ గోత్రనామములు త్వరగా మీరు నమోదు చేయించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహం మీరు పొందవలసిందిగా కోరుచూ ఉన్నాం. జై శ్రీరామ్.